हमने One Nation One Ration Card की व्यवस्था करके लाखों गरीबों का जीवन आसान बनाया है।
రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం రెండు గుడ్ న్యూస్లు చెప్పబోతున్నారు. ఇందులో ఒకటి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అలాగే గోల్డ్ లోన్ తీసుకున్న వారికి కేంద్రం నుండి వడ్డీ మాఫీ చేయబోతున్నారని తెలుస్తుంది. ఎవరు అర్హులో, ఏం చేస్తే ఈ వడ్డీ మాఫ్ అవుతుందో పూర్తిగా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చాలా మందికి సరియైన సమయానికి ఈ గవర్నమెంట్ పథకాలు, కొత్త స్కీమ్లు తెలియక నష్టపోతున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాంటి పథకాలు మిస్ కాకండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం నుండి కొత్త పథకం రాబోతుంది. ఈ పథకం పేరు గరీబ్ సోనా. ఈ పథకానికి మోడీ వచ్చే నెలలో ప్రారంభించనున్నారు. ఎవరైతే రేషన్ కార్డు ఉండి 2 లక్షల లోపు ఆదాయం మరియు వారి తనఖా పెట్టిన బంగారానికి సంబంధించిన రసీదు ఉండాలి. ఆ తనఖా పెట్టిన బంగారం గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిన వారిదైనా ఉండాలి. అంటే ఏదైనా బ్యాంక్లో కానీ ప్రైవేటు సంస్థలైనా Muthoot gold loan, Manappuram gold loan లాగా అనమాట. ఆ బంగారం కూడా 50,000 లోపు ఉన్నవారికి మాత్రమే వడ్డీని మాఫీ చేస్తారు. అంటే ఎవరైతే 50,000 రూపాయల లోపు బంగారాన్ని తాకట్టుగా పెట్టి ఉంటారో వారికి మాత్రమే. సింపుల్గా చెప్పాలంటే 50,000 రూపాయలకి బంగారం వడ్డీ 6,000 రూపాయలు ఉంటే ఆ 6,000 రూపాయలు రుణమాఫీ అవుతుందన్నమాట. అది కూడా 2022 నుండి 2024 మార్చి వరకు తాకట్టు పెట్టిన వారికి మొత్తం వడ్డీని మాఫీ చేస్తారు. దీనికోసం ఆధార్ కార్డ్ జిరాక్స్ మరియు బ్యాంక్ పాస్బుక్ మరియు బంగారు తనఖా పెట్టిన రసీద్ జిరాక్స్ ఇస్తే సరిపోతుంది. ఇంకో వారంలోపు మీ సేవా సెంటర్లో అప్లికేషన్లు ఆన్లైన్లో తీసుకోబడతాయి. అలాగే ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే రేషన్ కార్డున్న ప్రతి మహిళకు వచ్చే నెలలో మోదీ సర్కార్ నుండి ఉగాది కానుక రాబోతుంది. ఇందులో 4 కేజీల భారత్ రైస్ ఇవ్వనున్నారు. అలాగే వీటితో పాటు పామ్ ఆయిల్ 1 లీటర్, 1 కేజీ చక్కెర అయితే ఇవ్వబోతున్నారు. కనుక ఈ అవకాశాన్ని వదులుకోకండి, తప్పకుండా అందరూ తెలుసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, bye friends.